పశు సంక్రమిత వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి, తప్పక వ్యాక్సినేషన్ వేయించాలన్న పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి.నాగరాణి. శనివారం ప్రపంచ పశు సంక్రమిత వ్యాధుల నివారణ దినం జునోసిస్ దినోత్సవం సందర్భంగా భీమవరం పశువుల ఆసుపత్రి నందు పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత యాంటీ రాబీస్ వ్యాక్సినేషన్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సి.నాగరాణి, భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సి.నాగరాణి మాట్లాడుతూ ప్రతి ఏటా జూలై 6న ప్రపంచ జునోసిస్ దినోత్సవంగా పాటిస్తున్నామన్నారు. 1885 జూలై 6న లూయి పాశ్చర్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా పిచ్చి కుక్క కాటుకు గురైన 9 ఏళ్ల బాబుకు ర్యాబీస్ వ్యాధి రాకుండా తాను కనుగొన్న వ్యాధి నిరోధక టీకాలను విజయవంతంగా అందించడం జరిగిందన్నారు. దీనికి చిహ్నంగా జూలై 6 పశు సంక్రమిక వ్యాధుల నివారణ దినంగా పాటిస్తున్నామన్నారు.
వస్తారు. చిన్న కుక్కను తీసుకురండి, చిన్న కుక్కను తీసుకురండి. ఏంటి మిగతా అవన్నీ?
Amrutha, J Meghamrutha.
ఈ ఎమ్మెల్యే గారు ఇస్తున్న సర్టిఫికేట్లు కలెక్టర్ గారి సమక్షంలో వచ్చిన కార్యక్రమం ఇది. అది మరి ఇలా ఎవరెవరు గమనించారు.
CV Raman school Karthika, Gayatri, Ananya, Sivasri, Sivasai.